హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను ఈ పెండిలం రీడింగ్ చేయాలనుకుంటున్నానండి. ఈ పెండిలం రీడింగ్ ద్వారా మీ మనసులో ఉన్న కోరిక ఏదైతే ఉందో అది జరుగుతుందా లేదా అనేది నేను ఇక్కడ YES/NO questions ద్వారా తీస్తానండి. మీరు అనుకున్న క్వశ్చన్ ఏదైనా అనుకోండి, మీ మనసులో ఒక క్వశ్చన్, అది దేనికి సంబంధించిన అయినా సరే. ఇక్కడ ఎస్ అని వస్తే స్ట్రైట్గా వస్తే ఎస్ అండి, ఇట్లా హారిజంటల్గా వస్తే నో అనమాట, వర్టికల్గా వస్తే ఎస్ అనమాట. ఇక్కడ నేనండి 2 క్వశ్చన్స్కి అయితే రీడింగ్ అనేది చేస్తానండి. ఆ 2 క్వశ్చన్స్లో YES/NO అనే సమాధానం అయితే వస్తుంది అనమాట. మనం చెప్పలేము, రెండిటికి ఎస్ రావచ్చు, రెండిటికి నో రావచ్చు, ఏదైనా రావచ్చు అండి. ఇక్కడ మీకు మీది జనరల్ రీడింగ్ కాబట్టి అండి ఇక్కడ నేను ఎవరి నేమ్స్తో తీయట్లేదు అనమాట. ఇక్కడ ఇది కనుక మీకు నిజంగా ఇది మీ లైఫ్కి ఇది మీకు కనెక్ట్ అయితే, మీకు ఇది జరిగితే YES/NO క్వశ్చన్లో మీకు జరిగితే, అది పాజిటివ్గా ఏదైనా జరిగితే అండి నాకు కామెంట్స్ పెట్టమని కోరుకుంటున్నాను అనమాట. చూద్దామండి మీ మనసులో ఏముంది అనే దానికి ఇక్కడ YES/NO ద్వారా యూనివర్స్ మీకు ఎటువంటి సమాధానం ఇస్తుంది అనేది చూద్దాము. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనసులో ఉన్న క్వశ్చన్కి మీరు ఇచ్చే సమాధానం ఏంటి యూనివర్స్? వాళ్ళ మనసులో ఉన్న క్వశ్చన్కి మీరు ఇచ్చే సమాధానం ఏంటి? ఇక్కడ మీరు కోరుకున్న క్వశ్చన్కి అండి ఇక్కడ ఎస్ అని వస్తుందండి ఆన్సరు. మీరు ఏదైతే కోరుకున్నారో దానికి ఇక్కడ ఎస్ అని వస్తుంది. మీ ఎనర్జీని చూపించండి యూనివర్స్, మీ ఎనర్జీని చూపించండి యూనివర్స్, మీ ఎనర్జీని చూపించండి యూనివర్స్. ఓకే అండి, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాము. నెక్స్ట్ క్వశ్చన్ అనమాట. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనసులో ఉన్న క్వశ్చన్కి మీ నుంచి వచ్చే సమాధానం ఏంటి యూనివర్స్? మీరు ఏ సమాధానం ఇస్తున్నారు? మీరు ఎటువంటి సమాధానం ఇస్తున్నారు వారి మనసులో ఉన్న ప్రశ్నకి? ఇక్కడ నో అని వస్తుందండి. ఎవరు కోరుకున్నారో ఇక్కడ వాళ్ళకి నో అని వస్తుంది అనమాట. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.